Hello everyone, welcome to my channel. Today's recipe నల్ల మినుములతో చేసుకునే ఎంతో ఆరోగ్యానికి పుష్టికరమైన సున్నుండలండి. చూడండి, ముందుగా నేనైతే ఒక అరకిలో నల్ల మినుములు తీసుకున్నాను. వాటిని అయితే బాగా వేయించుకోవాలండి. ఇందులోనే కొద్దిగా నువ్వులైతే యాడ్ చేసేసుకుందాం. అలాగే ఒక గుప్పెడు ఉప్పుడు బియ్యం, అదే అండి ఇడ్లీ రైస్ అయితే యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే పచ్చి బియ్యం కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే వీటిని బాగా సువాసన వచ్చేంత వరకు వేయించుకుందాం. మనమైతే నువ్వులు బియ్యం యాడ్ చేసుకున్నాం కదా, అవైతే పూర్తిగా ఆప్షనల్ అండి. నేనైతే సున్నుండ బాగా పర్ఫెక్ట్గా ఉంట రావడానికి నేనైతే యాడ్ చేశాను. మీరైతే నచ్చితే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. ఇప్పుడైతే వీటిని బాగా వేయించుకుందాం. మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకుని 10 to 15 minutes అయితే బాగా వాసన వచ్చేంత వరకు నేనైతే వేయించుకున్నానండి. మినుములు అయితే ఒక రకమైన మంచి వాసన వస్తాయి, అంతవరకు అయితే మనము బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనమైతే పౌడర్ చేసేసుకుందాం. మినుములు అయితే పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడైతే మనము కొద్దిగా లైట్గా బరక అయితే పౌడర్ చేసేసుకుందాము. ఏంటంటే తింటుంటే పంటికి మినుములు తగిలితే చాలా టేస్టీగా అనిపిస్తుందండి. అందుకైతే లైట్గా చేసేసుకుందాము. కొంతమంది తెల్ల మినుములతో కూడా చేసుకుంటూ ఉంటారండి. వాటికన్నా ఇవైతే చాలా ఆరోగ్యానికి బలము, నడుముకైతే చాలా పుష్టి. ఆడవారు కానీ మగవారు కానీ అలాగే పిల్లలు కానీ ఎవరైనా తినచ్చండి. చాలా హెల్త్కి మంచిది. అందరూ ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా బెల్లాన్ని అయితే ఇలా బాగా సన్నగా తురిమి పెట్టేసుకుని మనము పౌడర్ చేసాం కదా మినుముల పొడి, ఇందులో అయితే యాడ్ చేసేసుకుందాం. కొద్దిగా యాలకుల పొడిని అయితే వేసేసుకుందాం. ఎందుకంటే గీ వేసి సున్నుండలు అయితే పడతాం కదా, కొంతమందికి నెయ్యి ఫ్లేవర్ అయితే నచ్చదు. అలాంటి వారు ఈ వాసన వస్తే నెయ్యి స్మెల్ అంతగా ఇది కాకుండా ఉంటే తింటారనండి, అది యాడ్ చేశాను. బెల్లము యాలకుల పొడి వేసాం కదా, అంతా ఒకసారి అయితే బాగా కలుపుకుని మనం కాచిన నెయ్యినైతే ఇందులో యాడ్ చేసేసుకుందామండి. కాచిన నెయ్యినైతే యాడ్ చేసేసుకుందాం. నెయ్యి వేసుకున్నాం కదా, వేడిగా అయితే ఉంటుందండి. చేత్తో అయితే కలపకూడదు, లైట్గా స్పూన్తో అయితే కలుపుకుని గోరువెచ్చగా అయ్యాక మనమైతే ఉండలు చుట్టేసుకుందాము. చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చిందో. ఇలా మనం అన్నిటినీ సున్నుండలా చుట్టేసుకుందాం.
ఇంతేనండి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే సున్నుండలు అయితే రెడీ అయిపోయాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే అందరూ ఒకసారి ఎలా సున్నుండలు చేయాలో చూశారు కదా, మీ ఇంట్లో తయారు చేసి డైలీ ఒకటి తింటే ఆరోగ్యానికి చాలా బలవర్ధకం అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే అందరూ మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Everyone please subscribe to my channel. Thank you all.